ఛానలుకి స్వాగతం. సింహరాశివారిలో ఉండేటటువంటి చెడు లక్షణాలు ఇవే. అయితే సింహరాశివారిలో ఎటువంటి చెడు లక్షణాలు ఉంటాయి? సింహరాశివారు ఎటువంటి దేవతారాధన చేయటం వల్ల అశుభ ఫలితాలను శుభ ఫలితాలుగా మార్చుకోగలుగుతారు? పూర్తిగా వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ సింహరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా చూసినట్లయితే నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. అలాగే క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అయితే ప్రతి మనిషిలోనూ మంచి లక్షణాలతో పాటు కొన్ని చెడు లక్షణాలు కూడా ఉంటాయి. అయితే కొంతమందికి మంచి లక్షణాలు అధికంగా ఉంటే మరికొంతమందికి చెడు లక్షణాలు అధికంగా ఉంటాయి. అయితే ఈ సింహరాశి వారిలో కూడా మంచి లక్షణాలతో పాటు చెడు లక్షణాలను కూడా వారు కలిగి ఉంటారు. ఆ చెడు లక్షణాలేంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా వీరు ఎప్పుడూ కూడా నాయకులుగా ఉండటానికే ఇష్టతను కనబరుస్తూ ఉంటారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా అందరూ వీరి కింద పనిచేయాలి అనే ఒక భావన కలిగి ఉంటారు. అంటే వీరు ఎటువంటి పని చేస్తున్న వారైనా సరే, ఎటువంటి వృత్తుల్లో ఉన్నవారైనా సరే తమ పై అధికారులను కూడా తమ కింది వారిలాగా ట్రీట్ చేస్తూ ఉంటారు. అంటే పై అధికారులకు లోబడి ఉండాలి అనే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. అలాగే ఈ సింహరాశి వారు ఎవరైనా వీరిపైన అజమాయిషీ కానీ అధికారాన్ని కానీ ప్రదర్శిస్తే అస్సలు తట్టుకోలేకపోతారు. కానీ వీరు మాత్రం ఇతరులపై అజమాయిషీ చలాయిస్తూ ఉంటారు. అది బయటి వ్యక్తులైనప్పటికీ, ఇంట్లో వ్యక్తులైనప్పటికీ, కుటుంబ సభ్యులైనప్పటికీ కూడా ఇటువంటి అజమాయిషీ ధోరణి ప్రదర్శించటం మూలంగా చాలా సందర్భాల్లో వీరిని చూసి కుటుంబ సభ్యులు కూడా విసిగిపోయే పరిస్థితులు వీరికి వస్తూ ఉంటాయి. అంటే వీరిలో నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ఆ నాయకత్వ లక్షణాలు శృతి మించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఏ రంగంలో అయినా నాయకులుగా ఉండటానికే ఇష్టతను కనబరుస్తూ ఉంటారు. కానీ తాము చేస్తున్న పని, తమ యొక్క పొజిషన్ని కూడా మర్చిపోయి అందరూ తమ కంటే చిన్నవారిలాగా, అలాగే తమ కింద పనిచేసేవారిలాగా ట్రీట్ చేస్తూ ఉంటారు. పై అధికారులకు లోబడి ఉండటం అనేది అస్సలు వీరికి నచ్చదు.
పై అధికారులు చెప్పిన మాటలు వినకుండా పై అధికారులకే ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. పని విషయంలో కూడా అదేవిధంగా ప్రవర్తించటం మూలంగా ఎక్కువ చోట పని చేయలేకపోతారు. అటువంటి ధోరణి, అటువంటి మనస్తత్వం వీరికి అధికంగా ఉంటుంది. అలాగే బంధువులు, స్నేహితులు వారిపైన కూడా అధికారాన్ని ప్రదర్శించటం మూలంగా ఒక్కొక్కరిగా వీరికి దూరమయ్యే పరిస్థితులు కూడా వీరి జీవితంలో వీరు ఎదుర్కోవలసి వస్తుంది. అంటే ఈ ఆధిపత్య ధోరణి వీరు ప్రదర్శించటం మూలంగా ఒక్కొక్కరిగా వీరికి అందరూ దూరమయ్యే పరిస్థితులను వీరికి వీరే వీరి యొక్క మనస్తత్వం కారణంగా కొని తెచ్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే క్రమశిక్షణకు వీరు ప్రాధాన్యతను ఇస్తారు. అంటే వీరు ఎంత క్రమశిక్షణగా ఉంటున్నారో ఇతరులు కూడా అదేవిధంగా ఉండాలని భావిస్తూ ఉంటారు. అంటే ఇతరులకి కూడా అదేవిధంగా సలహాలు ఇవ్వటం, అలాగే ఒక్కొక్క సందర్భంలో అధికారాన్ని ప్రదర్శిస్తూ వారికి చెప్పటం, అంటే నేను ఈ విధంగా ఉంటున్నాను, మీరు కూడా అదే విధంగా ఉండండి అని అధికారాన్ని ప్రదర్శిస్తూ చెబుతూ ఉంటారు. ఈ విధమైన మనస్తత్వం కారణంగా అందరూ వీరికి దూరమయ్యే పరిస్థితులను వీరికి వీరే కొని తెచ్చుకుంటారు. కుటుంబ సభ్యులపైన మాత్రమే కాకుండా బంధువులపై, మిత్రులపై కూడా ఈ విధంగా అజమాయిషి ధోరణి, అధికారాన్ని ప్రదర్శించడం మూలంగా ఒక్కొక్కరిగా వీరిని దూరం పెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే సమయ పాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. అలాగే ఈ విషయంలో ఎవరు ఏ చిన్న పొరపాటు చేసినా కానీ క్షమించే మనస్తత్వం ఈ సింహరాశి వారికి అస్సలు ఉండదు. అలాగే ఈ సింహరాశి వారికి ఎప్పుడూ కూడా ఏదో సాధించాలి అనే తపన ఉంటుంది. ఈ తపన మంచిదే అయినప్పటికీ కూడా దీనికోసం అధికంగా ప్రయాసపడుతూ ఉంటారు. అలాగే ఈ యొక్క మనస్తత్వం కారణంగా సుఖ జీవితానికి దూరమవుతూ ఉంటారు. కుటుంబ సభ్యుల కోసం కూడా సమయాన్ని కేటాయించారు. ఈ విధంగా కుటుంబ సభ్యులు వీరిపై అనుబంధాన్ని, ప్రేమానురాగాలను తగ్గించుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ఈ విధంగా కుటుంబ సభ్యులకి ప్రాధాన్యత ఇవ్వకుండా, కుటుంబ సభ్యులతో సమయం వెచ్చించకుండా ఇంకా ఏదో సాధించాలి అనే తపనతో పరుగులు పెడుతూ ఉండటం మూలంగా కుటుంబ సభ్యులు కూడా వీరిపై ప్రేమానురాగాలను తగ్గించుకునే అవకాశాలు ఉంటాయి. అలాగే సింహరాశి వారు ఏదైనా ఒక విషయం గురించి ఏదైనా అంచనా వేశారంటే మాత్రం ఆ అంచనాలు నూటికి తొంభై శాతం నిజమవుతాయి. కానీ వైఫల్యం చెందిన పది శాతం మాత్రం వీరికి జీవితంలో అధిక నష్టాన్ని కలిగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ సింహరాశి వారికి వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం చేయాల్సిన పరిస్థితి కూడా తలెత్తవచ్చు. అల్పులను ఆశ్రయించాల్సిన పరిస్థితి కూడా వీరికి వస్తుంది. అలాగే రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారికి మాత్రం ప్రారంభంలోనే రాజకీయ రంగంలో ఎదిగే అవకాశాలు వీరు పొందుకుంటారు. అలాగే సింహరాశి వారికి సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన వీరికి జీవితంలో ఎంతగానో మేలు చేస్తుంది. అలాగే సింహరాశి వారు కాంప్రమైజ్ అయ్యే మనస్తత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కలిగి ఉండరు. అంటే రాజీ పడే స్వభావం అనేది వీరికి అస్సలు ఉండదు.
తమ యొక్క ఆత్మాభిమానాన్ని ఎవరైనా దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేకపోతారు. ఆత్మాభిమానాన్ని దెబ్బతీసినప్పుడు కుటుంబ సభ్యులనైనా సరే దూరం పెట్టడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనకంజ వేయరనే చెప్పుకోవాలి. ఈ విధమైన మనస్తత్వం కారణంగా కూడా వీరు చివరికి ఒంటరిగా మిగిలిపోవలసిన పరిస్థితులు కూడా తలెత్తవచ్చు. అలాగే వీరికి ఉన్నటువంటి అధికార ధోరణి, అజమాయిషి చేసే ధోరణి కారణంగా కుటుంబ సభ్యులతో పాటు వీరి సంతానం కూడా వీరిని భవిష్యత్తులో పట్టించుకునే పరిస్థితులు లేకపోవచ్చు. అంటే ఈ విధమైన మనస్తత్వం కారణంగా వీరు వయసు పైపడిన తర్వాత కూడా ఈ విధంగానే ప్రవర్తించడం మూలంగా వీరి సంతానం వీరిని పట్టించుకోవటానికి వెనకంజ వేసే పరిస్థితులు కూడా తలెత్తుతూ ఉంటాయి. అటువంటి మనస్తత్వాన్ని మీరు మార్చుకుంటేనే జీవితంలో మీరు అనేక సుఖాలను అనుభవించగలుగుతారు. లేకపోతే మాత్రం జీవితంలో ఒంటరిగా మిగిలిపోవలసిన పరిస్థితి మీకు వస్తుంది. అలాగే సింహరాశి వారికి ఆవేశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వీరికి చాలా సందర్భాల్లో నష్టదాయకంగా మారే ప్రమాదం కూడా ఉందనే చెప్పుకోవాలి. దీనివల్ల అనేక రకాల చిక్కులను కూడా కొని తెచ్చుకుంటారు. అలాగే ఈ సింహరాశి వారు ఈ యొక్క ఆవేశం కారణంగా ఊరికే అందరితో గొడవలు పడుతూ ఉంటారు. కుటుంబ సభ్యులతో మాత్రమే కాకుండా సన్నిహితులతో, అలాగే పనిచేసే చోట, అలాగే మీరు వ్యాపారం చేసే చోట వినియోగదారులతో కూడా గొడవలు కొని తెచ్చుకుంటారు. మీ యొక్క బంధువులతో కూడా ఊరికే గొడవలు పడి వారిని దూరం పెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఈ సింహరాశి వారు ఎదుటి వ్యక్తిలో తమకి నచ్చని విషయాల గురించి వెతుకుతూ ఉంటారు. అందువల్ల ఎప్పుడూ కూడా ఎదుటి వారిని తప్పులు పడుతూ ఉంటారు. అలాగే న్యాయం పేరుతో ఇతరులను ఎప్పుడూ నిందిస్తూ ఉంటారు. అలాగే ఎప్పుడూ ఇతరులతో గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా కానీ క్షమించే గుణాన్ని మాత్రం ఈ సింహరాశి వారు కలిగి ఉంటారు. మోసం చేసే గుణం మాత్రం వీరికి అస్సలు ఉండదు. అలాగే ఈ సింహరాశి వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం వంటి విషయాలు వీరి దృష్టిలో ఏమంత విలువైనవి కాదనే చెప్పుకోవాలి. కానీ కీర్తి దాహం, ప్రచారకాంక్ష అను రెండు విషయాలకు మాత్రం ఎప్పుడూ లొంగిపోతూ ఉంటారు. అతి డాంబికత్వం, ఇతరులతో తమని తాము పొగడించుకోవాలి అన్నటువంటి కోరిక మరియు ఎప్పుడూ వీరిని వీరు పొగడుకోవటం, అంటే వీరి గురించి వీరే గొప్పగా చెప్పుకోవటం, ఈ లక్షణాలు నిగ్రహించుకున్నట్లయితే మాత్రం జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగగలుగుతారు. ఈ సింహరాశి వారికి స్నేహితులు మాత్రం మర్చిపోలేని సహాయాలు చేస్తారు. వ్యతిరేకంగా ఆలోచించనంత కాలం వారు చేసిన మేలు మీకు గుర్తుంటుంది. కృషితో మహోన్నత ఆశయ సాధన కూడా మీరు చేయగలుగుతారు. అయితే సింహరాశి వారికి జీవితంలో రవి, కుజ, రాహు, గురు మహర్దశలు యోగిస్తాయి. శని దశ కూడా బాగానే ఉంటుంది. అలాగే ఈ సింహరాశి వారికి శివార్చన, ఆంజనేయ స్వామి అర్చన మేలు చేస్తుంది. ఈ సింహరాశిలో జన్మించిన మఖా నక్షత్రం వారు నవముఖి రుద్రాక్షను ధరించాలి. అలాగే పూర్వ ఫల్గుని నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్షను, ఉత్తర ఫల్గుని నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించవచ్చు.
సింహరాశి వారికి అదృష్ట అంకెలు వచ్చేసి ఒకటి, నాలుగు, ఐదు మరియు తొమ్మిది. అలాగే ఆదివారం మరియు సోమవారం బాగా కలిసి వస్తాయి. ఆ రోజుల్లో మీరు తలపెట్టే పనులకు ఆటంకం అనేది ఉండదు. బుధ, గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోవటమే మంచిది. అలాగే నారింజ, ఎరుపు మరియు ఆకుపచ్చ రంగులు మీకు బాగా కలిసి వస్తాయి. పసుపు రంగు దుస్తులు ధరించడం వల్ల కూడా మీకు విజయం చేకూరుతుంది. చూశారు కదండి, సింహరాశి వారి యొక్క మనస్తత్వంలో ఉండేటటువంటి చెడు లక్షణాలు ఏంటి, అలాగే వారి లోపల ఉన్నటువంటి మంచి లక్షణాలు ఏంటి, వారి జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.